Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. బెంగళూరులో ఓట్ల చోరీ జరిగింది, అక్రమ ఓట్లు ఉన్నాయని చెప్పి rahul gandhi మాట్లాడుతున్నారు. అసలు ఓట్ల చోరీయే జరగలేదు అని చెప్పి మరికొంతమంది మాట్లాడుతున్నారు. వాస్తవానికి ఓట్ల చోరీ జరిగింది, కానీ అది బీజేపీ ఈసీకి సంబంధం లేదు అనేది ఇంకొక వాదన ఉంది. ఎందుకంటే పార్టీలను బట్టి ఓట్ల చోరీ అనేది ఆయా ప్రాంతాల్లో జరుగుతూ ఉంటుంది. దాన్ని ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇప్పుడు rahul gandhi గారు చెప్పినట్టు ఆ మహదేవపుర కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో అట్లనే మహారాష్ట్రలోని ధూలే నియోజకవర్గంలో కూడా ఇలానే జరిగింది. కానీ అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. బీజేపీకి కేవలం 4542 ఓట్లు మాత్రమే వచ్చాయి. ప్రీవియస్ వీడియోలో మనం దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాం. అయితే ఇప్పటివరకు ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూసే ప్రయత్నం చేయండి. ఈ ఓట్ల చోరీ జరిగింది ఉంది కదా, దాన్ని ప్రూఫ్తో సహా అధికారికంగా మాకు లేఖ రాసి ఇవ్వండి అని చెప్పి ఈసీ అడిగింది rahul gandhi గారిని. కానీ ఆయన ఇవ్వలేదు. ఎందుకంటే ఆయన చేసిన ఆరోపణలు ప్రూవ్ చేయలేకపోతే ఆయనకు శిక్ష పడే అవకాశం ఉంది. గతంలో కూడా rahul gandhi గారికి సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో చురకలు అంటించింది. ఆ విషయం మీకు కూడా తెలిసే ఉంటుంది. మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే లోక్సభలో మాట్లాడండి, అంతేగాని సోషల్ మీడియాలో ఎందుకు మాట్లాడుతున్నారు అని కోర్టు ఆయనకి మొట్టికాయలేసింది. ఇదిలా ఉంచితే లిఖితపూర్వకంగా ఒక లేఖ రాసి ఈసీకి పంపించకుండా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇది కేవలం బీజేపీ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నంగా మనకు అర్థమవుతుంది. అయితే బెంగళూరులో ఓట్ల చోరీ జరిగిందని చెప్తున్న rahul gandhi గారు మరి పశ్చిమ బెంగాల్, బీహార్ లాంటి రాష్ట్రాల్లో ఓట్ల సవరణ చేస్తుంటే ఎందుకు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి సవరించవద్దు, అక్రమ ఓట్లు తొలగించవద్దు అని చెప్పి అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు? మీరు చెప్పిన అక్రమ ఓట్లు బీహార్, పశ్చిమ బెంగాల్లో కూడా ఉన్నాయని గుర్తించి వాటిని సవరించే ప్రయత్నం చేస్తున్నారు కదా, దీన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? మరి బెంగళూరులో మాత్రమే అన్యాయం జరిగింది అని అంటున్నారు. బెంగళూరు పాయింట్ మీరు మాట్లాడేది కరెక్ట్ అయితే బీహార్, పశ్చిమ బెంగాల్లో సవరణ చేస్తున్న ప్రభుత్వాన్ని అడ్డుకోవటం తప్పు కదా. స్వతంత్ర దేశంగా ఏర్పడిన దగ్గర నుంచి ఎన్నికల్లో రిగ్గింగ్ జరగడం లేదా ఓట్ల చోరీ జరగడం మన దేశంలో కామన్గా జరుగుతున్న విషయం. మన దేశంలోనే కాదు, కొన్ని దేశాల్లో కూడా ఈ ఓట్ల రిగ్గింగ్ అనేది జరుగుతుంది. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి సుమారు 50 సంవత్సరాల పైగా కాంగ్రెస్ ప్రభుత్వమే పరిపాలించింది దేశాన్ని. ఎవరు రిగ్గింగ్కు పాల్పడినట్టు మరి? ఇప్పుడు rahul gandhi సారు కొత్తగా రిగ్గింగ్ గురించి మాట్లాడుతుంటే వింతగా విచిత్రంగా అనిపిస్తుంది. హర్యానాలో కోటి కొత్త ఓట్లు నమోదు చేశారని అంటున్నారు. కానీ 2024 ఎలక్షన్లో చేసిన ఓట్లు 16.7% మాత్రమే. ఎంత? 16.7% మాత్రమే కొత్త ఓట్లు నమోదయ్యాయి. నిజానికి ఈ ఓట్లు చేర్చడం అనేది ఇప్పుడు జరిగిన తంతు కాదు.
ఎప్పటి నుంచో వస్తుంది. 1985 నుంచి ఎలక్షన్లో కొత్త ఓట్లు చేర్చుతూనే ఉన్నారు. 1985లో 24.5%, 1990లో 35.14%, 1995లో 30.73%, 2004 ఎలక్షన్లో 20.7%, అలాగే 2009 ఎలక్షన్లో 8.07%, 2014 అసెంబ్లీ ఎన్నికల్లో 16.5%, 2019లో 4.1% ఓట్లను చేర్చారు. 2024లో 16.7% యాడ్ చేయడం జరిగింది. దీన్ని రాహుల్ గారు కోటి కొత్త ఓట్లు యాడ్ చేశారని చెప్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 2014 మరియు 2024లో తక్కువ ఓట్లను యాడ్ చేశారు. కాంగ్రెస్కి తక్కువ ఓట్లు కూడా వచ్చాయి. ఒక్కసారి గమనించండి, తక్కువ ఓట్లను యాడ్ చేస్తే కాంగ్రెస్కి తక్కువ ఓట్లు వచ్చాయి. ఎక్కువ ఓట్లను యాడ్ చేసినప్పుడు కాంగ్రెస్ గెలిచింది. ఒకవేళ మనం ఎక్కువగా యాడ్ అయిన ఓట్లు దొంగ ఓట్లు అనుకుంటే ఆ దొంగ ఓట్లన్నీ కాంగ్రెస్ పార్టీకే పడినట్టు లెక్క. ఎన్నికల్లో ఓట్ల పెరుగుదలకు గెలుపోటములకు సంబంధం లేదని చాలామంది మాట్లాడారు. అది కూడా నిజమే. ఈ లెక్కన మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఇలాంటి లెక్కలన్నీ కూడా ఎన్నికల సంఘం ఆల్రెడీ చూపించిన rahul gandhi గారు దానికి సమాధానం చెప్పలేదు. ఓటర్ల జాబితాలో అక్రమాలు జరిగాయని గగ్గోలు పెడుతున్న rahul gandhi సార్ ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలోనూ ఈసీకి కంప్లైంట్ ఇచ్చిన దాఖలాలు లేవు. రోడ్డెక్కి సోషల్ మీడియాలో మాట్లాడడం అంతకుమించి ఏం చేయట్లే ఆయన. ఈవెన్ కర్ణాటకలో కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే కర్ణాటకలో ఉంది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. అక్కడ పనిచేస్తున్నటువంటి election commission కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియకుండా కొత్త ఓట్లను యాడ్ చేసే అవకాశమే ఉండదు. కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా రాష్ట్రంలో పనిచేసే అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి లోబడి పనిచేస్తారు. ఈ విషయం మనందరికీ తెలుసు. బహిరంగంగా బయటికి తెలియకపోయినా జరిగేది మాత్రం స్టేట్లో ఇదే. అస్సాం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే శివమణి బోరా ఒక సందర్భంలో ఇంటికి వెళ్ళి వెరిఫికేషన్ చేయకుండా కొత్త ఓట్లు యాడ్ చేసి గెలిచామని చెప్పి కూడా ఆ ఎమ్మెల్యే మాట్లాడారు. వీడియోలు ఇంటర్నెట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి, మీరు చూడొచ్చు. 2023లో కేరళ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నప్పుడు యూత్ కాంగ్రెస్ కార్యకర్తల్ని చాలామందిని అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు? ఫేక్ ఓటర్ ఐడి కార్డులు క్రియేట్ చేసుకొని రిగ్గింగ్ పాల్పడుతున్నారని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ నేతలు పట్టుకొని వాళ్ళని పోలీసులకు అప్పచెప్పారు. కీర్తి ఆజాద్ 2019 ఎలక్షన్లో పోటీ చేశారు. బీహార్లో బూత్ క్యాప్చరింగ్ సర్వసాధారణం అన్నారు ఆయన. ఈ వీడియోలు కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. బూత్ క్యాప్చరింగ్లో కాంగ్రెస్ పార్టీ పాల్గొందని చెప్పారు ఆయన. ఇలా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ దొంగ ఓట్లను చేర్చిన అనేక సందర్భాలు మనకు తెలుస్తాయి. రిగ్గింగ్ చేసినటువంటి సందర్భాలను కూడా మనం చూడొచ్చు. కాంగ్రెస్ పార్టీకి చెందిన నేతలే దొంగ ఓట్లు చేర్చి బూత్ క్యాప్చరింగ్ చేసి గెలిచామన్న సందర్భాలు కూడా ఉన్నాయి. దీన్ని బట్టి దొంగ ఓట్ల ఆరోపణలు ఎదుర్కొంటుంది మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీనే. ఇప్పుడు దాన్నే ఆయుధంగా వాడి బీజేపీ పార్టీ మీద, election commission మీద ప్రయోగిస్తున్నారు. ఎందుకంటే 3 సార్లు కాంగ్రెస్ పార్టీకి ఈ దొంగ ఓట్ల చేరిక అనేది సహాయం చేయలేకపోయింది. 7వ తారీఖు ప్రెస్ మీట్ పెట్టి దొంగ ఓట్లు చేర్చారు అని చెప్పి ఆయన లిఖితపూర్వకమైనటువంటి కంప్లైంట్ ఈసీకి ఇవ్వలేదు. 7వ తారీఖు ప్రెస్ మీట్ పెట్టి దొంగ ఓట్లు చేర్చారు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. కానీ లిఖితపూర్వకమైనటువంటి కంప్లైంట్ ఈసీకి మాత్రం ఇవ్వలేదు. ఒకవేళ ఇస్తే ఈసీ ఏం చెప్పేదో తెలిసేది, అది మనందరం కూడా చూసేవాళ్ళం. rahul gandhi గారు చెప్పింది మాత్రమే విన్నాం. అంటే మనం ఒక సైడు ఆయన ఆలోచన మాత్రమే చూస్తున్నాం. మరి ఈసీ ఏమనుకుంటుంది, ఈసీ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, అసలు జరిగిందా లేదా అనేది ఈసీ ఇవ్వాలి కదా, వస్తేనే కదా మనకు తెలిసేది. ఒకవైపు ఎప్పుడు మనం చూడకూడదు. అలా కంప్లైంట్ ఇవ్వంది కాకుండా ఆ నెక్స్ట్ డే వెంటనే కర్ణాటకలో నిరసనలు తెలియజేస్తూ ధర్నా చేస్తున్నారు. కర్ణాటకలో అధికారం ఉంది కాబట్టి, బలం ఉంది కాబట్టి కార్యకర్తలను పోగేసి ధర్నా చేస్తున్నారు. దొంగ ఓట్ల గురించి మీరు చేసిన ఆరోపణలకి సమాధానం రాకముందే ధర్నా చేయడంలో ఎలాంటి కుట్రకోణం దాగి ఉందో మనందరికీ అర్థమవుతుంది. అసలు వెయిట్ చేయాలి కదా. మీరు ఈసీని ప్రశ్నించారు, కానీ లిఖితపూర్వకమైనటువంటి ఆధారాలు ఇవ్వండి, కంప్లైంట్ తీసుకుంటారు, వాళ్ళు కూడా చెప్తారు మీకు. అయినా దొంగ ఓట్లు వేస్తుంది పర్టికులర్గా ఒక పార్టీకి చెందినటువంటి వ్యక్తులు. అలాంటి ఓట్లను తొలగించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది, దాన్ని అడ్డుకుంటున్నారు మీరు. ఇందులో మనం 3 పాయింట్లు ఖచ్చితంగా గమనించాలి. ఒకటి, ఎలక్షన్లో ఓట్ల చోరీ జరిగిందని లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వలేదు ఇప్పటి వరకు rahul gandhi గారు. 2, ఇలా ఓట్ల చోరీ జరిగే అవకాశం ఉందని బీహార్, పశ్చిమ బెంగాల్లో ఉన్న అక్రమ ఓట్లను తొలగిస్తుంటే అడ్డుకుంటున్నారు రాహుల్ సార్. 3, బెంగుళూరులోని మహదేవపురం కాన్స్టిట్యున్సీలో జరిగినట్లుగానే ధూలే లోక్సభలో మాలేగావ్ కాన్స్టిట్యున్సీలో కూడా జరిగింది. ఈ 3 పాయింట్లను మనం పరిగణలోకి తీసుకొని చూసినట్లయితే rahul gandhi గారు ఈసీ మీద, బీజేపీ పార్టీ మీద వేస్తున్న ఆరోపణలు అసత్యమని మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఒక పార్టీకి జరుగుతున్నటువంటిది కాదు, ఆ పార్టీల యొక్క బలం ఆ ప్రాంతంలో ఉన్న దాన్ని బట్టి జరుగుతున్నటువంటి ఓట్ల చోరీ. ఆ పార్టీల యొక్క బలం ఆ ప్రాంతంలో ఉంటుంది కదా, దాన్ని బట్టి జరుగుతున్నటువంటి ఓట్ల చోరీ. rahul gandhi గారు చేస్తున్న ఆరోపణలు కొన్ని సందర్భాల్లో కరెక్ట్ అయినా సరే అది బీజేపీ ఈసీతో కుమ్మక్కై చేస్తుంది అని అనడం మాత్రం రాంగ్. నేను చెప్పినట్టుగా ఆ ప్రాంతంలో ఆ పార్టీకి ఉన్న బలాన్ని బట్టి అలాంటి పరిస్థితులు ఎదురవ్వచ్చు. రిగ్గింగ్ జరగవచ్చు, బూత్ క్యాప్చరింగ్ జరగవచ్చు, ఓట్లు ఎక్కువగా నమోదు చేయొచ్చు. ఆ ఇంట్లో లేని వాళ్ళ పేరు మీద ఒక 50-60 ఓట్లు ఆ నాయకుల యొక్క బలాన్ని బట్టి తయారు చేసుకోవచ్చు.
Rahul Gandhi గారు చెప్పినట్టు ఒక 40,000 ఓట్లు అక్రమంగా వేసే అవకాశం కూడా ఉంది. అలాంటి వాటినన్నీ సవరించే ప్రయత్నం చేస్తుంది ప్రస్తుతానికి ప్రభుత్వం. మరి rahul gandhi గారు చేసిన ఆరోపణలు మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.